ఒక ఎకరం వెయ్యి కోట్లకు వేలం పాట పాడారు. ఎవరు పాడారు, ఎక్కడ పాడారు, దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, ఇదంతా ఎక్కడ జరిగిందనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఎకరం వెయ్యి కోట్లు అంటేనే ఒక షాకింగ్ న్యూస్ లాగా అయితే ఉంది. సో ఇదంతా ఎక్కడ జరిగింది, దీని వెనకాల ఎవరెవరు ఉండొచ్చు, సో ఎవరు ఇది వేలం పాట పాడారు?
ఎకరం వెయ్యి కోట్లు పలికిన మాట వాస్తవం.
ఉమ్.
అయితే అది నిజమైనటువంటి డిమాండా, ఆర్టిఫిషియల్ డిమాండా అని అంటే, ఏ ప్రాంతంలో ఇది ఇంత ధర పలికింది, సో దీని వెనక ఏం జరిగింది అని అంటే, ఖచ్చితంగా రియల్ ఎస్టేట్లో mumbai మాఫియా అనేది రాజ్యం వెళ్తుంది భారతదేశంలో, భారతదేశ వ్యాప్తంగా.
ఉమ్.
వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ఆర్టిఫిషియల్ రేట్లు పెంచేస్తారు. ఆ రేట్ని బేస్ చేసుకుని మిగతా వెంచర్లు వేస్తారు, దీన్ని అమ్ముకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఇది వాళ్ళు చేసేటువంటి హై లెవెల్ క్రియేషన్, లేనటువంటి దాన్ని ఉన్నట్టు క్రియేట్ చేయటం. అందుకే వాళ్ళని mumbai మాఫియా ఫస్ట్ బెంగళూరులో దాదాపు కరోనా ముందు ఉండేది, అక్కడ లాస్ట్కి ధర్నాలు చేసి పంపించారు వాళ్ళని.
ఉమ్.
ఆ తర్వాత గుర్గావ్, అక్కడ అది నోయిడా నోయిడా దగ్గర, ఢిల్లీ దగ్గర అదే పని చేశారు. hyderabad మీద అదే పని చేశారు. ఇది కరోనా తర్వాత ఇప్పుడు కూడా ఉంది. ఇప్పుడు అసలు మనకి hyderabad లో రెంట్లు పెరగడానికి కానీ లేదా ఈ భూముల ధర పెరగడానికి కానీ mumbai మాఫియా కారణం. ఈ mumbai మాఫియా ఇప్పుడు ఏం చేసింది, Mumbai లోనే ఉంటుంది కదా మాఫియా. Mumbai లో నాలుగు ఎకరాల పదహారు సెంట్ల భూమిని మూడు వేల ఆరు వందల కోట్లు కొన్నారు సుమారుగా.
ఉమ్.
వేలం వేస్తే వేలం వేస్తే మూడు వేల ఆరు వందల కోట్లు పలికింది. ఎవరు దీన్ని ఇప్పించిందంటే, దీన్ని ఎవరికి ఇప్పించారంటే RBI కొంది, RBI కి ఇప్పించి RBI వేలంలో పాల్గొంది. మరి ఇది కావాలని mumbai మాఫియా తెర వెనుకుండి చేసిందా? RBI RBI కి అవసరం, RBI కి Mumbai లో అవసరం, ఆ Mumbai లో ఈ రేటుకి పాడుకుందని చెప్పేసి న్యూస్.
ఉమ్.
ఇప్పుడు దీని వెనక మాఫియా ఉండి ప్లే చేసిందా అని అంటే, ఇప్పుడు మనం ఎవరు అవును అనుకున్నా కాదనుకున్నా, ఏ ప్రభుత్వం ఉన్నా, కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా ఆదాని అంబానీ నడుస్తుంది అని చెప్పి అందరికీ తెలుసు కదా, ఓపెన్ సీక్రెట్ కదా ఇది.
అవును.
కార్పొరేట్ల హవా కొనసాగుతూ ఉంటుంది. కార్పొరేట్లు ఏ విధంగా మ్యానిపులేషన్ చేస్తారు, గవర్నమెంట్స్ని ఏ విధంగా నడిపిస్తారు తెర వెనుక ఉండి అనేది దగ్గర నుంచి చూసే వాళ్ళకి అర్థమవుతుంది. డైలీ పాలిటిక్స్ని లేదంటే ప్రభుత్వాలకు సంబంధించి పరిపాలనకు సంబంధించినటువంటి న్యూస్ని చదివే వాళ్ళకి అర్థమవుతుంది.
ఉమ్.
ఇది కాదనలేనటువంటి సత్యం. మరి ఇప్పుడు RBI కి ఇంత రేటు పెట్టించారు RBI చేతనంటే దాని వెనక mumbai మాఫియా లేదని చెప్పి మనం అనుకో అనుకోగలమా?
సో ఒకవేళ mumbai మాఫియా ఉన్నా కానీ కేంద్రం ఏం చేయలేదంటారా?
మా అసలు మాఫియాని ఏం చేస్తారు? దావుద్ ఇబ్రహీం ఇన్ని ప్రభుత్వంలో ఏం చేశారు?
ఉమ్.
మాఫియాని ఏం చేస్తారు? మాఫియాని ఏం చేయలేరు. అమెరికా గవర్నమెంటే లాడెన్ని చంపడానికి చాలా సంవత్సరాలు పట్టింది, బిన్ లాడెన్ చంపడానికి. సద్దాం హుస్సేన్ చంపడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది ప్రపంచానికి?
ఉమ్.
మరి Mumbai మాఫియాని పూర్తి స్థాయిలో లేకుండా చేయగలిగారు ఇప్పుడు? మరి లేదు కదా. ప్రభుత్వాల వెనక చాలా లాబింగ్ నడుస్తూ ఉంటుంది, కార్పొరేట్ లాబింగ్, మాఫియా లాబింగ్ ఇదంతా నడుస్తూ ఉంటుంది ఏ ప్రభుత్వం ఉందో. ఇప్పుడు నిజంగానే Mumbai లో అంత రేటు ఉందా? పని ఎకరం వెయ్యి కోట్లు పెట్టి RBI కొనుగోలు చేసిందంటే RBI ఆఫ్కోర్స్ RBI కి వాళ్ళు ఇప్పించారు, ఓకే, RBI వేలంలో పాల్గొంది. అంత రేటు పోవడానికి RBI కి వెనక మాఫియా లేదనుకోవాలి మనం? ఎగ్జాంపుల్ చూద్దాం. సరే, Mumbai వ్యవహారం అదంతా మాఫియా వ్యవహారం అనేది అందరికీ తెలుసు. Mumbai అంటేనే పెద్ద మాఫియా అని చెప్పి ఆ డ్రగ్స్ వ్యవహారం, మాఫియా ఇదంతా ఉంటుంది అక్కడ. hyderabad లో తీసుకుందాం. hyderabad లో మోకిలాలో కానీ కోకాపేటలో కానీ, కోకాపేటలో ఎకరం వంద కోట్లు అని చెప్పేసి వేలం వేశారు.
అవును.
వేలం వేసిన తర్వాత ఏం జరిగింది? వేలంలో పాడుకున్న పాల్గొన్న ఆ పాడుకున్న అతను అదేమన్నా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడా? చెప్పమనండి. ఆ రోజు ఉన్నటువంటి గవర్నమెంట్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడేమో. ఆ రేటుకు పానుకున్నాడు, ఆయన వెళ్ళిపోయాడు, పక్కన వెంచర్లు వేసాడు అతనే, ఆ రేటుకు అమ్ముకున్నాడు, బిసాన్ని ఎత్తేసాడు. రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చుగా మరి. వంద కోట్లకు పాడిన అతను రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి కదా. ఇది పెద్ద మాఫియా. ఒక వెంచర్ పక్కన ఉంటుంది, ప్రభుత్వం దానికి సహకరిస్తుంది, ఆ వెంచర్ పక్కనే వేలం వేస్తుంది ప్రభుత్వం. ఆ వేలంలో ఇల్లే ఆ వెంచర్ అతనే పార్టిసిపేట్ చేస్తాడు, వంద కోట్లకు పాడతాడు. ఆ పక్కనే ఒక మూడు వందల మూడు నాలుగు వందల ఎకరాలు కొని ఉంటాడు, ఎకరం వంద కోట్లు అంటాడు. అక్కడే పది కోట్లు కొని ఉంటాడు, వంద కోట్లు పక్కనే కదా కోకాపేటలో వంద కోట్లు పలికింది, దాని పక్కనే కదా నాది కూడా మూడు వందల కోట్లు, మూడు వందల ఎకరాలు ఉంది, పది కోట్లది ఎకరం వంద కోట్లు చెప్పేస్తాడు. అప్పుడు ఎంత ప్రాఫిట్ అతనికి? ఈ పోతే పోయినాయి డబ్బులు. ఇప్పుడు బి ఇప్పుడు ఫస్ట్ టెండర్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు డబ్బులు గడుచుకుంటారు, అయిపోతే పోయినాయి. ఎంత పది లక్షలు పదిహేను లక్షలు అది లెక్కే ఉంది అతనికి.
అవును.
ఇప్పుడు గవర్నమెంట్ hyderabad లో వేలం వేసి ఆ వేలంలో పాడుకున్నటువంటి వాళ్ళు రిజిస్ట్రేషన్ ఎంతమంది చేయించుకున్నారు ఆ లెక్క తీస్తే తెలిసిపోతుంది కదా, అది ఆర్టిఫిషియలా నిజంగా పాడుకున్నారు అనేది. సింపుల్గా అసలు ఎంత దారుణం అంటే real estate కి ప్రభుత్వాలకి అదొక అస్త్రంగా మారింది. ఇంతకన్నా దరిద్రమైనటువంటి, ఇంతకన్నా దారుణమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉండదు. అసలు అందుబాటులో అందరికీ ఉండాలి, అందరికీ నివాస గృహాలు ఉండాలి, అందరికీ భూములు అందుబాటులో ఉండాలి, అది ప్రభుత్వం చేయాలి. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది? కావాలని హైప్ చేస్తుంది రేట్లని. కావాలని హైప్ చేసేసి కొంతమంది మాత్రమే ఇల్లు ఉంటాయి, వాడేమో రెంట్ ఎక్కువ చెప్తాడు, ఎవరు పోయి ఉంటారు అక్కడికి? ఇప్పుడు సపోజ్ ఒక ఇంజనీర్ ఉన్నాడండి, ఇంజనీరింగ్ చదివి స్టూడెంట్ ఉన్నాడు.
అవును.
ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్ ఎంతమందికి నెలకి లక్ష రూపాయలు ఉద్యోగాలు వస్తాయి ఇమీడియట్గా స్టార్టింగ్లోనే ఫ్రెషర్స్కి వస్తాయా?
లేదు.
యావరేజ్న నూటికి తొంభై మందికి ఇరవై ఐదు వేలు వస్తుంది. వీడు ఇంటర్ రెంట్ అడిగితే ముప్పై వేలు చెప్తాడు.
అంటే ఐదు వేల రూపాయలు ఇంకా జేబులో పెట్టుకొని పెట్టాలి. ఇది కాదు కదా ప్రభుత్వాలు చేయాల్సింది. ఇప్పుడు అక్కడ రెంటల్ యాక్ట్ యాక్ట్ ఉంది, ఆ రెంటల్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలి. తర్వాత మాఫియాని కంట్రోల్ చేయాలి, అందరికీ అందుబాటులో ఉండాలి, పది మంది బాగుండాలి, దాంట్లో మెరుగ్గా ఉండాలని కోరుకోవాలి. కానీ పది మంది పోవాలి, నేను ఒక్కనే బాగుండాలి అనేటువంటి కాన్సెప్ట్ కాదు కదా సమాజం అంటే. ఇప్పుడు ఏం జరిగింది, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకుంటే hyderabad లో హై రైజెస్ బిల్డింగ్ వచ్చేసినాయి.
అవును.
ఎట్టొచ్చినాయి? ఇప్పుడు నేను నేను ఉండేది మాదాపూర్ ఏరియా అండి. నా చుట్టుపక్కల అప్పటి వరకు కాంసికుల భూములు కానీ రకరకాల భూములు ఉంటాయి అక్కడ. ఆ భూములన్నీ ఖాళీగా ఉండేవి. ఎందుకు? కోర్టులో ఉన్నాయి కాబట్టి. నా కళ్ళెదుటే రెండు వేల ఇరవై మూడు కల్లా మొత్తం హై రైజెస్ బిల్డింగ్స్ వచ్చేసినాయి. ఎట్టొస్తాయి కోర్టు క్లియరెన్స్ లేకుండా? అంటే గవర్నమెంట్ పర్మిషన్ ఇచ్చేసింది, గవర్నమెంట్లో కట్టేసుకున్నారు, అయిపోయింది. కోర్టులో కేసులు నడుస్తుంటాయి, నీ కేసులు పడి కేసులు నడుస్తుంటాయి. మనకు అయ్యప్ప సొసైటీ ఉంది. అయ్యప్ప సొసైటీలో ఎవరైనా ఒక బిల్డింగ్ని కలిగించగలిగారా? అది ఇల్లీగల్ కదా, అందరికీ తెలుసు కదా. నేను మన ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే మొత్తం నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటానని చెప్పి కేసీఆర్ గారు చెప్పారుగా. అయ్యప్ప సొసైటీ మొత్తం భూముల్ని నేను హ్యాండ్ ఓవర్ చేసుకుంటానని ఆయన చెప్పాడుగా. ఏం ఏం చేశారు కేసీఆర్ గారు? ఒక్క సెంటు భూమినైనా కానీ తీసుకోగలిగారు ఆయన?
లేదు.
మరి ప్రభుత్వంలో ఆయన ఉండి ఆయన ఏం చెప్పారు అసెంబ్లీలో, అసెంబ్లీ బయట? గతంలో మనం ఆంధ్రాలో ఒక ఎకరం అమ్మితే ఇక్కడ మూడు ఎకరాలు వచ్చేది తెలంగాణలో. ఇప్పుడు తెలంగాణలో ఒక ఎకరం అమ్మితే ఆంధ్రాలో పది ఎకరాలు వస్తుంది, వంద ఎకరాలు వస్తుంది. ఇక్కడ కోకాపేట అమ్మినప్పుడు వంద ఎకరాలు వస్తుంది అని చెప్పాడు. అంటే గవర్నమెంట్ real estate వ్యాపారం అనేది ఒక బెంచ్ మార్క్ తీసుకుని ఎన్నికల ప్రచారంలో చెప్పాడు ఆయన. ఒక గవర్నమెంట్ ఎవరైనా సరే real estate బిజినెస్ని, real estate రేట్ని ఎన్నికల ప్రచారంలో చెప్తుందా? వంద కోట్ల ఎకరం పెట్టి నేను ఇంత పెంచానని చెప్తే అది వంద కోట్లకి రీచ్ అయ్యేటువంటి పీపుల్ ఎంతమంది ఉంటారు hyderabad లో? పది మంది ఉంటారు లక్షకి. మరి మిగతా మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? అంటే ప్రభుత్వాలు ఇప్పుడు కూడా చెబుతున్నాయి. ఇప్పుడు కూడా మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్న ఎవరు అన్నారు, మల్లారెడ్డి గారు మల్లారెడ్డి గారు తిరుమల వెళ్ళి తిరుమలలో దర్శనం చేసుకొని ఆయన ఏమన్నారు, అద్భుతమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు hyderabad లో భూములు కొనేవాళ్ళు లేరు, తెలంగాణలో భూములు కొనేవాళ్ళు లేరు, ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండమైనటువంటి భూములు కొనుగోళ్ళు, real estate పెరిగిపోయింది అని చెప్తున్నారు. అంటే రియల్ ఎస్టేట్లో రేట్లు పెరగడం, real estate భూముల రేటు పెరగడం అనేది ప్రభుత్వం యొక్క పరిపాలనకి బెంచ్ మార్క్గా చెప్తున్నారు ఈ పొలిటీషియన్స్. దీన్ని ఆలోచించాలి ప్రజలు, ఇది ఆర్టిఫిషియలా లేకపోతే వీళ్ళు క్రియేట్ చేసి మోసం చేస్తున్నారా అని. అలాగే Mumbai లో RBI కి సంబంధించినటువంటి వేల RBI కి సంబంధించింది పాడుకుందని అంటే దాని వెనుక అంత రేటు ఎందుకు ఉంటుంది?
ఎకరం వెయ్యి కోట్ల, వెయ్యి కోట్లు అంటే ఏమన్నా వెయ్యి రూపాయల కాదు కదా. వెయ్యి కోట్లు పెట్టి పాడారు దాన్ని, వెయ్యి కోట్లు. ఆ వెయ్యి కోట్లు అంటే ఒక గవర్నమెంట్ ల్యాండే కదా. ఇప్పుడు మనం తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్లో చూసాం. ఆంధ్రప్రదేశ్లో ఏంటి, జగనన్న కాలనీలు అని పెట్టారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా.
హ్మ్.
అక్కడ భూములు తీసుకున్నారు రైతుల దగ్గర, ఐదు లక్షలు కట్ట తీసుకున్నారు, మూడు లక్షల నుంచి ఐదు లక్షల దాకా తీసుకున్నారు. దాన్ని ఏం చేశారు, పదిహేను లక్షలు తీసుకున్నట్టు బిల్లింగ్ చేసేసారు. బిల్లింగ్ చేసేసి కొన్ని చోట్ల ఇరవై ఐదు లక్షలు తీసుకున్నట్టు కూడా బిల్లింగ్ చేసేసారు. గవర్నమెంట్ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు. దాని మీద ఇప్పుడు కేసు నడుస్తుంది కదా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దగ్గర.
హ్మ్.
సేమ్ అలానే ఉంటుంది Mumbai Mumbai లో ఇప్పుడు RBI ది కూడా సేమ్ అదే అదే ఉంటుంది. లేదంటే తెర వెనుకుండి ఎవరు నడిపిస్తున్నారని నడిపించుంటారు. లేదంటే అంత రేటు ఎందుకు పడుతుంది, అంత రేటు Mumbai Mumbai లో ఉండొచ్చు, రేటు ఉండొచ్చు, కానీ ఎకరం వెయ్యి రూపాయలు వెయ్యి కోట్ల సుమారుగా అంత. దాన్ని టాప్గా చెప్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు రేపు చూడండి అన్ని పేపర్లు ఇదే వస్తుంది, అన్ని పేపర్లు అన్ని మీడియాలో ఇదే వస్తుంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఎకరం వెయ్యి కోట్లు Mumbai లో అండి. hyderabad కన్నా ఎక్కువ ఉంటుంది అక్కడ Mumbai లో. కారణం ఏంటంటే Mumbai కి విస్తీర్ణం లేదు, సముద్రం ఒడ్డు కాబట్టి మీకు ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి అవకాశం లేదు.
హ్మ్.
hyderabad అట్టు కాదు కదా, మీరు ఎంత దూరం అయినా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. మరి రేట్ ఎందుకు పెరిగిద్ది hyderabad లో?
అవును.
వంద వంద కోట్లు ఎందుకు పెరిగిద్ది ఎకరం? సో అక్కడైనా సరే అది ఆర్టిఫిషియలే, అది కూడా ఆర్టిఫిషియల్ రేటే అని చెప్పి మనం భావించాలి. వస్తుంది, రిపోర్ట్స్ వస్తాయి, సెకండ్ వర్షన్ కూడా వస్తుందిగా. ఇప్పుడు ఫస్ట్ వర్షనే వచ్చింది మన దగ్గరికి, అది కూడా వస్తుంది. వచ్చినప్పుడు మనకు తెలిసిద్ది అది నిజమైనటువంటి రేటా లేదంటే ఆర్టిఫిషియల్ రేటా అనేది. సో ఈ ఆర్టిఫిషియల్ రేట్లు, ఆర్టిఫిషియల్ వ్యవహారాలన్నీ కూడా సామాన్య ప్రజల్ని బాగా నష్టపరుస్తాయి.
అవును.
మధ్యతరగతి సామాన్య ప్రజల్ని చాలా దెబ్బతీస్తాయి. ఇప్పుడు చూడండి hyderabad real estate లో ఇప్పుడు పేద మధ్యతరగతి వర్గాలకు అందుబాటులో ఉన్నటువంటి ఫ్లాట్స్ అమ్ముడుపోవట్ల. కారణం ఏంటి? రేట్లు పెంచేశారు. ఎందుకు పెంచారు అంటే ఆర్టిఫిషియల్ క్రియేషన్ చేశారు. land వాల్యూ land వాల్యూ పెరిగింది కాబట్టి కన్స్ట్రక్ట్ బిల్డర్ ఏం చేస్తాడు, దానికి తగ్గట్టు పెంచుతుంటాడు. సో వీడికి కొనేవాడికి అందుబాటులో లేనప్పుడు ఈడేం కొంటాడు, కొనలేడు కదా.
అదే.
అందువల్లనే మీకు మీ డెబ్బై లక్షల లోపు ఉండేటువంటి ఫ్లాట్లు, డెబ్బై ఎనభై లక్షల లోపు ఉండేటువంటి ఫ్లాట్లు అమ్ముడుపోవట్ల. ఇప్పుడు అమ్ముడుపోతుంది ఏంది hyderabad లో? ఐదు కోట్లు, పది కోట్లు ఇవి అమ్ముడుపోతుంది. అంటే ఎవరు కొంటారు అయ్యి? ఆ రేంజ్లో ఉండే ఎంతమంది కొనగలరు? రియల్ గ్రోత్ అదా? అది రియల్ గ్రోత్ కాదు కదా. అందుకే ఇప్పుడు hyderabad లో real estate పడిపోవడానికి కారణం.
అదే.
ఇప్పుడు రేపు బొంబాయిలో కూడా అదే జరిగింది. ఈ రేటుని చూపిస్తారు అక్కడ, రేపు రాబోయే రోజుల్లో అదే జరిగింది అక్కడ కూడా.